హలో ఎవ్రీవన్, నమస్తే గైస్. ఒక్కసారి ఈ విజువల్స్ చూడండి. నిజమైన లయన్ కింగ్ మూమెంట్ అంటే ఇదేనేమో. రామ్ చరణ్ చేతిలో ఆ పసిబిడ్డను చూస్తుంటే సింబాని ఎత్తుకున్న ముఫాసా గుర్తొస్తున్నాడు కదా. అపోలో హాస్పిటల్ బయట సీన్ చూసిండ్రా? మామూలుగా లేదు గైస్. ఫ్యాన్స్కి పూనకాలు వచ్చేస్తున్నాయి. మా అన్నకి వారసుడు వచ్చేసిండు, మెగా వంశోద్ధారకుడు వచ్చేసిండు అని రోడ్ల మీద రచ్చ రచ్చ చేస్తున్నారు. నిజమే గైస్, ఒక సామ్రాజ్యాన్ని స్థాపించినప్పుడు దాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి ఒక వారసుడు కావాలి. చిరంజీవి గారు వేసిన పునాది, చరణ్ కట్టిన గోడలు ఇప్పుడు ఆ పసిబిడ్డ రూపంలో నెక్స్ట్ లెవెల్కి వెళ్ళబోతున్నాయి. అందుకే ఫ్యాన్స్ ఆగుతలేరు. ఇది కేవలం ఒక బిడ్డ పుట్టడం కాదు, ఫ్యూచర్ మెగాస్టార్ ఎంట్రీ. కానీ ఈ ఆనందంలో మనోళ్ళు కొంచెం కంట్రోల్ తప్పిండ్రు. చరణ్ బాబు చేతిలో పిల్లలున్నప్పుడు ఆ మాత్రం గ్యాప్ ఇవ్వాలి కదా. తోపులాటలో ఏదైనా జరిగితే రెస్పాన్సిబిలిటీ ఎవరిది? ఈరోజు ఈ మెగా మాస్ హిస్టీరియా వెనుక ఉన్న అసలు ఎమోషన్ ఏంటో చూద్దాం. సోషల్ మీడియాలో కొంతమంది మేధావులు స్టార్ట్ చేసిండ్రు, ఏంటి అబ్బాయి పుడితేనే ఇంత గోలనా, అమ్మాయి పుడితే సంబరాలు చేసుకోరా అని క్లాసులు వీక్తున్నారు. అదే బాబు, ఇక్కడ మ్యాటర్ జెండర్ కాదు, లెగసీ. ఒక సినిమా స్టార్ ఫ్యామిలీలో కోట్లాది మంది అభిమానులు ఆశించేది ఒక్కటే, మా హీరో తర్వాత ఎవరు? చిరంజీవి తర్వాత పవన్ కళ్యాణ్, చరణ్ వచ్చిండ్రు. మరి చరణ్ తర్వాత ఎవరు? ఆ ప్రశ్నకి సమాధానమే ఈ బిడ్డ. ఫ్యాన్స్కి కావాల్సింది తమ హీరో పోలికలతో ఉన్న ఇంకో హీరో. రేపు పొద్దున థియేటర్లో చరణ్ లాగా డ్యాన్స్ వేసేవాడు, ఫైట్ చేసేవాడు కావాలి. అందుకే ఈ సెలబ్రేషన్స్. అంతే తప్ప ఆడపిల్లల మీద కోపం ఉండి కాదు. నిజం చెప్పాలంటే చరణ్కి ఇప్పుడు పర్ఫెక్ట్ ప్యాకేజ్. ఒక పాప, ఒక బాబు. ఇంట్లో లక్ష్మీదేవి ఉంది, బయట సామ్రాజ్యాన్ని ఏలే రాజు వచ్చిండు. ఇంతకంటే ఏం కావాలి? ఇది కదా కంప్లీట్ ఫ్యామిలీ అంటే. మీకు గుర్తుందా, చిరంజీవి గారు చాలాసార్లు స్టేజ్ మీద చెప్పిండ్రు, మా ఇంట్లో అంతా ఆడపిల్లలే, నాతో ఆడుకోవడానికి, జిమ్ చేయడానికి ఒక్క మగ పిల్లాడుంటే బాగుండు అని. ఒక తాతగా ఆయన కోరిక అది. దాంట్లో తప్పు వెతకాల్సిన పని లేదు గైస్. ఈరోజు ఆ కోరిక తీరింది. క్లిన్కారాతో పాటు ఇప్పుడు ఒక బుడ్డోడు వచ్చిండు. రేపు పొద్దున తాత మనవడు కలిసి స్టెప్పులు వేస్తుంటే చూడాలని ఫ్యాన్స్ వెయిటింగ్. అందుకే హాస్పిటల్ ముందు డప్పులు, స్వీట్లు. ఇది ఒక ఎమోషనల్ కనెక్షన్. మన ఇండియన్ కల్చర్లో తండ్రి ఆశయాలని కొడుకు ముందుకు తీసుకెళ్లడం అనేది తరతరాలుగా వస్తున్న ఆచారం.
బిజినెస్ అయినా, పాలిటిక్స్ అయినా, సినిమా అయినా వారసుడు అనేవాడు చాలా ఇంపార్టెంట్. అది అర్థం చేసుకోకుండా అబ్బాయి పుడితేనే ఎందుకు సంబరం అని ఏడ్చే వాళ్ళని లైట్ తీసుకోండి. అయితే ఇక్కడ ఇంకో చిన్న పాయింట్, రామ్ చరణ్ అంటే ఇప్పుడు గ్లోబల్ స్టార్. ఆయన రేంజ్ వేరు. ఆయన చేతిలో పసిబిడ్డలు ఉన్నప్పుడు ఫ్యాన్స్ ఆ మాత్రం సెన్స్ మెయింటైన్ చేయాలి కదా. మీరు చూపించేది ప్రేమనే, కానీ ఆ ప్రేమ ఊపిరాడకుండా చేస్తే ఎలా? ఆ వీడియోలో చరణ్ ఫేస్ చూడండి, నవ్వుతున్నాడు కానీ లోపల టెన్షన్ పడుతున్నాడు, ఎక్కడ పిల్లలకి దెబ్బ తగులుతుందో అని. నిజమైన అభిమాని తన హీరోకి రక్షణగా నిలబడాలి కానీ హీరోస్కే ఇబ్బందిగా మారకూడదు. మీ ఎనర్జీని సోషల్ మీడియాలో చూపించండి, థియేటర్లలో చూపించండి, హాస్పిటల్ దగ్గర కాదు. రేపు పొద్దున ఈ బుడ్డోడి ఫోటో రిలీజ్ చేస్తే అప్పుడు ఆ రికార్డ్ బద్దలు కొట్టండి. ఫైనల్గా Ram Charan is the happiest man right now. ఒక పక్క గేమ్ చేంజర్ లాంటి రిలీజ్ తర్వాత పద్మ విభూషణ్ సెలబ్రేషన్స్, ఇప్పుడు ట్విన్స్. మెగా ఫ్యామిలీకి ఇది గోల్డెన్ టైం. ఆ బుడ్డోడు హెల్దీగా పెరగాలి, తాతకు తగ్గ మనవడు, తండ్రికి తగ్గ కొడుకు అవ్వాలని కోరుకుందాం. సో గైస్, అనవసరమైన విమర్శలు పక్కన పెట్టి let's celebrate the junior mega power star arrival. మీరేమనుకుంటున్నారు? ఆ బుడ్డోడికి ఏ పేరు పెడితే బాగుంటుంది? పవన్ అని పెడితే బాగుంటుందా, చిరు అని పెడితే బాగుంటుందా? కామెంట్స్లో గెస్ చేయండి. వీడియో నచ్చితే గట్టిగా లైక్ చేయండి. జై హింద్.